ఒక చిన్న గది తీసుకొని ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. చిన్న గది, ఇంతే, స్టేజ్ అంతే ఉంటుంది కరెక్ట్గా. నా టేబుల్ పడుతుంది, పేషెంట్ టేబుల్ పడుతుంది, ఒక ఇద్దరు అటెండర్స్ కూర్చోడానికి పడుతుంది అంతే. అది స్టార్ట్ చేయడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేకుండా వచ్చాను. లోన్ తీసుకొని చిన్నగా ప్రారంభించాను. దేవుడు ఈ దినం పరిచర్యను ఆశీర్వదించాడు, ప్రాక్టీస్ని ఇంకా ఆశీర్వదించాడు. ఈరోజు 100 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టే కృపను దేవుడు దయచేశాడు. లోక సంబంధమైన దానికంటే ఆత్మ సంబంధమైన వాటి మీద మన దృష్టిని నిలిపితే, దేవుని మహిమ కొరకు మనము జీవిస్తే దేవుడు ఉన్నతంగా మనల్ని ఆశీర్వదిస్తాడు.